దొంగని దొంగ అంటే ఎవరన్నా ఒప్పుకుంటారా? అటువంటిది ఏదో ఇక బుకాయించడానికే లేకపోతే ఇంకోటి డైవర్ట్ చేయడానికే అది చేస్తారు తప్ప ఎవరైనా నేను దొంగతనం చేసిన అని ఒప్పు ఒప్పుకోరు. కాబట్టి అవన్నీ ఏదో తప్పుడు ప్రచారం చేయాలి, ఎదుటి వాళ్ళ మీద బురద చల్లాలి అనే ఆలోచన తప్ప ఇంకా అటువంటిది ఏమీ లేదు.
సార్, ఇప్పుడు ఆ పోలీస్ అధికారులతో మీరు మాట్లాడారా? ఆ పోలీస్ అధికారులతో ఏం మాట్లాడారు, ఏం చెప్పారు?
ఆయన సిఐ గారు, మా టౌన్ సిఐ గారు రాజేందర్ రెడ్డి గారు, ఆయన రెండు రోజుల నుంచి అందుబాటులో లేడు. ఆయన తీవ్ర మనస్తాపానికి గురి చెందినాడని చెప్పేసి మా ఎస్ఐ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆయన ఎవరికి కూడా ఇప్పటి వరకు, అంటే ఈరోజు మార్నింగ్ కూడా ఆయన నేను ఫోన్ చేసి మాట్లాడడానికి ట్రై చేశాను. చాలా మంచి వ్యక్తి, మా పూర్తి మద్దతు, మా పూర్తి సపోర్ట్ ఆయనకుంది. ఆయనతో నేను ఇంకా అయితే నేను ఆయనతో మాట్లాడలేదు.
మీ మద్దతుతోనే ఆ రికార్డింగ్ బయటికి వచ్చిందని చెప్పి కూడా మహేందర్ రెడ్డి అంటున్నారు.
లేదు ఆయన ఇప్పుడు నాకు నాకు రికార్డింగ్ వచ్చి నేను బయట పెట్టినట్టయితే నేను సిఐ గారితో మాట్లాడి ఉంటాను కదా. రెండు రోజుల నుంచి సిఐ గారు అందుబాటులోనే లేరు. సిఐ గారు ఎవరితో కూడా, అంటే నాతోనే కాదు, నేను డిఎస్పీ గారితో కూడా ఆరా తీశాను మా సిఐ గారు ఎక్కడున్నారని. మళ్ళీ డిఎస్పీ గారికి కూడా వివరాలు తెలియదు. ఇది కేవలం చెప్తున్నాను కదా, టాపిక్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి చెప్పేసేయాలి, కాలం గడిపేయాలి, పబ్బం గడపాలనే ఆలోచన. ఇంకా ఆయన ఉనికి ఏడ పోతుందో ఉనికిని కాపాడుకోవాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఫ్రస్ట్రేషన్. ఇంతకుముందే నేను చూసిన, మీరు అందరూ ఛానల్స్ వాళ్ళు లైవ్లో చూసినప్పుడు అక్కడే తెలిసిపోతుంది ఆ ఫ్రస్ట్రేషన్, ఆ మాట్లాడే పద్ధతి తెలిసిపోతా ఉంది. సో అది అదంతా కూడా తప్పు. ఆయన చెప్పిన ప్రతి ఒక్క అంశం కూడా పక్కా తప్పు. ఈ రోజు అబద్ధం చెప్పినా కానీ రేపటి రోజు ఎంక్వైరీలో ఎంక్వైరీలో తట్టదేలవుతుంది. ఎంక్వైరీలో ఆ వాయిస్ ఎవరిది, మరి ఆ వాయిస్ ఆయనదేనా కాదా అని చెప్పి పోలీసు అధికార యంత్రాంగం తప్పకుండా దాన్ని ఎంక్వైరీ చేస్తుంది. ఈ రోజు అబద్ధం చెప్పినా రాబోయే రోజుల్లో తప్పకుండా నిజం అనేది బయటకు వస్తుంది.
సార్, మీ
నా మనస్తత్వం ఏంది, ఆయన మనస్తత్వం ఏంది, ఆయన ఎటువంటి వాడు అనేది అందరికీ కూడా తెలుసు. దాంట్లో మళ్ళీ నాకు ఎవరో సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మంత్రి గారికి కూడా పూర్తి అవగాహన ఉంది ఈ విషయాలపైన.
జిల్లాలో ఇసుక దందా చేస్తున్నారని చెప్పేసి.
తాండూరులో ఇసుక దందా ఇసుక దందా చేస్తున్నారని
ఇసుక దందా నడుస్తూ దందా చేస్తున్నారు, ఎవరు తరలిస్తున్నారు కర్ణాటక?
మరి మొన్ననే ఒక వార్తాపత్రికలో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి ఆర్టికల్ చూసి ఎవరు ఇసుక దందా చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో దాంట్లో మీరే చూడొచ్చు. నేను ఫార్వర్డ్ చేస్తాను. అది
ఎవరు చేస్తున్నారు చెప్పండి, మీరు ఆర్టికల్ చూస్తాము. ఆ ఇసుక దందా నడుస్తుందా, ఎవరు చేస్తున్నారు ఇసుక దందా?
నా దృష్టిలో అయితే ఎవ్వరు కూడా తాండూరు నియోజకవర్గంలో ఇసుక దందా అనేదే లేదు.
రీసెంట్ గానే ఒక పేపర్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆ పేపర్ ఆర్టికల్లో కొంతమందిని బహిర్గతం చేసినారు, అంతే తప్ప నా దృష్టిలో కానీ నాకు కానీ ఎవరు కూడా చెప్పింది లేదు.
గతంలో తెలంగాణ భవన్ లో మిమ్మల్ని ఇద్దరిని కూర్చుండబెట్టి కేటీఆర్ క్లోజ్ చేయాలి, భవిష్యత్తులో ఇట్లాంటివి రిపీట్ కావద్దు అన్నది ఆయన మీకు చెప్పాడు. అయినా కూడా మారకుండా పదే పదే మీరు ప్రతి కార్యక్రమంలో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటా పోతున్నారు. ఈ సమస్య ఎటు దారితీస్తుంది అని.
ఇప్పుడు నేను నేను ఏదైనా గొడవ చేస్తే నన్ను మీరు ఈ ప్రశ్న అడగడంలో ఏదన్నా ఆన్సర్ నేను చెప్పగలుగుతా. ఇప్పుడు చేసే వాళ్ళు ఇంకొకరైతే నేను వాళ్ళ పట్ల నేను ఒత్తాసు పలకలేను, వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది అయితే నేను చెప్పలేను. కాకపోతే నేను ఒక క్రమశిక్షణ కలిగిన టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా అధిష్టానం నాకు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉందో ఆ ఇన్స్ట్రక్షన్స్ నే నేను ఫాలో చేస్తా ఉన్నాను. ఆ ఇన్స్ట్రక్షన్స్ తోనే నేను అమలు చేస్తా ఉన్నాను తప్ప నేను నా వంతుగా ఏ రోజు కూడా ఒక గొడవ దిగింది కానీ ఒక డిస్టర్బెన్స్ చేసింది కానీ ఎక్కడ కూడా లేదు. అటువంటివి నాకు చేయాల్సిన అవసరం కూడా లేదు.
మీ కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తల మీద రెగ్యులర్ గా దాడులు చేస్తున్నారు.
టికెట్.
రెండు కూడా ఇప్పుడు పార్టీ అధిష్టానానికి కావాల్సింది గెలుపు గుర్రాలు. నేను ఒక గెలుపు గుర్రము, నేను రేస్ లో నెంబర్ వన్ గుర్రాన్ని అని తెలిసినాక పార్టీ నాకు ఎందుకు ఇవ్వకుండా ఉంటది? పార్టీ అధిష్టానము నా పనితీరు పట్ల కూడా చాలా సంతోషంగా ఉంది. పార్టీ అధిష్టానం ఎన్నో విషయాలలో నాకు ఎన్నో ఎన్నోసార్లు నన్ను అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నన్ను ఎన్నో విషయాలలో అప్రిషియేట్ చేయడం జరిగింది. నా ప్రజా ప్రజాబంధు సంస్థ కావచ్చు, నేను రీసెంట్గా ప్రారంభించిన గ్రీవియన్సెస్ యాప్ ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా తాండూరు నియోజకవర్గ ప్రజల కోసం ఈరోజు ఒక వినూత్న రీతిలో ఈరోజు ప్రజాబంధు గ్రీవెన్సెస్ యాప్ని కూడా నేను ప్రారంభించిన విషయాల్లో గౌరవ కేటీఆర్ గారు కావచ్చు, గౌరవ అధిష్టానం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నన్ను అప్రిషియేట్ చేయడం జరిగింది. సో ఇంత జరుగుతున్నప్పుడు మరి తప్పకుండా గెలుపు గుర్రాలకే ఇస్తారు తప్ప ఇటువంటి ఎన్నో విమర్శలు ఉండి ఇటువంటిది వాళ్ళకు హ్యాబిచుయేట్ అయిన వాళ్ళకి తప్పకుండా ఇవ్వరు. కాబట్టి టికెట్ నాదే, దాంట్లో కళాఖండిగా నేను చెప్పగలుగుతాను, దాంట్లో ఏమాత్రం డౌట్ కూడా లేదు.
అంటే ఆయన ఏమైనా పార్టీ మారాలని చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా?
అది అది నాకు తెలియదు, అది ఆయన మైండ్లో ఏం నడుస్తుంది అనేది మనం చెప్పలేము.
నువ్వు మీరేమో ఎమ్మెల్యే, ఆయన ఏమో ఎమ్మెల్సీ, ఇద్దరి మధ్య ఎందుకు గొడవ స్టార్ట్ అయింది?
గొడవ అనేది ఏమీ లేదు. జనరల్ గా ఇప్పుడు జరిగిన నాలుగైదు అంశాలు ఏవైతున్నాయో ప్రతి దాంట్లో కూడా మరి ఎందుకో ఏమో అనేది మనకైతే తెలియదు. కాకపోతే ఈ విధమైన ఫ్రస్ట్రేషన్ తో కూడిన ఒక ఆలోచనతోనే ఇటువంటి విమర్శలు జర అంటే ఇవన్నీ నడుస్తున్నాయి తప్ప నా నాకు అవసరం లేదు. నేను ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుడిని, ఎమ్మెల్యేగున్నా, ప్రజాసేవ చేస్తున్నా, అన్ని అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. తాండూరులో ఎక్కడ లేనన్ని అభివృద్ధి పనులు చేసుకోగలుగుతున్నా అధిష్టానం ఆశీర్వాదంతో. సో నాకు ఇస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా, అమాయకులు ఎవరు లేరు, అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతుంది తాండూరు నియోజకవర్గంలో, ఎవరు ఏం చేశారనేది మొత్తం తెలుసు.
ప్రెస్ మీట్ అందరు
అండ్ ఇంత నీచమైన రాజకీయాలు చేయాల్సిన అవసరం నాకు లేదు. ప్రజల మన్ననలతోని, ప్రజల ఆశీర్వాదంతో నేను గెలిచిన అతన్ని, నాకు ఎటువంటి ఇట్లాంటి చేయాల్సిన అవసరం లేదు.
Audio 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 audio
నిన్న జరిగిన అదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసు, ప్రతి ఒక్కరు కూడా చూసిన విషయమే.
మీరు నియోజకవర్గంలో రౌడీజాన్ని పోషిస్తున్నారు.
రౌడీ షీటర్లు అనడము ఎంతవరకు సమంజసము అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి నాతో పాటు ఏ రౌడీ షీటర్ ఉన్నాడు అని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఆ రోజు భద్రేశ్వర్ జాతర జరుగుతున్న సమయంలో నా పక్కకు ఉన్న రౌడీ షీటర్లు ఎవరా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
జగన్ అనే పేరు చెప్తున్నాడు.
జగన్ రౌడీ షీట్ ఉంటే ఆ రౌడీ షీట్ కాపీని నాకు చూపెట్టాలని చెప్పి నేను బహిర్గతం చేయాలి.
కెమెరా కెమెరా
రౌడీ షీట్ నిజంగానే ఉందా అని చెప్పేసి చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అంటే ప్రధానంగా అక్కడ మీకు సంబంధించి
మీకు అందరికి తెలియాల్సిన వాస్తవం ఏంటంటే తాండూరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ జెండా మోసింది నేను రెండు వేల పదమూడు సంవత్సరంలో. అప్పటి నుంచి నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ సమయం నాటికి ఆ మిగతా పరిస్థితుల దృష్ట్యా టికెట్ ఆయన టీడీపీలో నుంచి టీఆర్ఎస్ లోకి రావడము, ఆయన టికెట్ రావడం అనేది జరిగింది. టీఆర్ఎస్ లో నేను కొత్త అతను ఏం కాదు, నేను కాంగ్రెస్ లో ఉన్న సమయం చాలా తక్కువ సమయం, కేవలము ఏడెనిమిది నెలలు మాత్రమే నేను కాంగ్రెస్ లో నేను ప్రయాణం చేయడం జరిగింది. మిగతా సమయం అంతా కూడా నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను. ఉద్యమ సమయంలో కూడా తాండూరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ కార్యక్రమాలు చేసింది ఎవరు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీతోనే నా రాజకీయ అరంగేట్రం జరిగింది. టీఆర్ఎస్ పార్టీతోనే నేను ఫస్ట్ నుంచి కూడా ఉన్నాను. టీఆర్ఎస్ ఏం నాకు కొత్త ఏం కాదు.
గతంలో కూడా
ఇక కొంతమంది ఫ్రస్ట్రేషన్ అంటారు కదా, ఆ ఫ్రస్ట్రేషన్ ఇప్పుడు కూడా ఏదో లైవ్ లో మాట్లాడినట్టు వీడియోలు కూడా చూడడం జరిగింది. మరి ఆ లైవ్ లో చూస్తుంటేనే ఎంత లెవెల్ ఫ్రస్ట్రేషన్ లో వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది తెలుసు. మాకు ఎవరికి కూడా గొడవ చేయాలనే ఉద్దేశం లేదు. నేను కేవలము ప్రజాసేవ చేద్దామనే ఉద్దేశంతో, తాండూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, తాండూరు ప్రాంత ప్రజల సమస్యల పరిష్కరణ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతో నేను రాజకీయాలకు రావడం జరిగింది. మా తరపు నుంచి అసలు ఎటువంటి గొడవలు కానీ ఏది కూడా ఇనిషియేట్ ఈ రోజు వరకు జరిగింది లేదు. అది ప్రజలందరికీ కూడా తెలుసు, తాండూరు ప్రాంతం మొత్తానికి కూడా తెలుసు. గొడవలు చేస్తున్నది ఎవరు, ఈ ఇరిటేషన్ చేస్తున్నది ఎవరు, ఈ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నది నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు.
గతంలో
ఇప్పుడు సిఐని
అది అది ఆయన విజ్ఞతకి వదిలేస్తున్నాము. అంత ఆ మాట అనడము, మరి పోలీస్ అధికారుల పైన ఏదైతే ఇక ఈ ఇటువంటి భాష మాట్లాడడం అనేది అది ఎవ్వరు కూడా ఆయనకు సపోర్ట్ చేయరు. మేము మేము కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. పోలీస్ అధికారులను ఈ విధంగా దూషించడం అనేది సమంజసం కాదు. అది ఆ ఈ మన ఎవ్వరు కూడా దాన్ని సహించడం లేదు, అందరూ కూడా ఖండిస్తానే ఉన్నారు.
అంటే ప్రధానంగా
నేను ఇంకా ఈ ఈ ఇష్యూలో నేను ఇంకా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంది. నేను అధిష్టానం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. మరి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అంటే కొద్దిమంది సర్పంచ్ని మీరు వేధిస్తున్నారు, వారిని పదవి చ్యుతులు చేస్తున్నారని చెప్పేసి కూడా మహేందర్ రెడ్డి అన్నారు.
అట్లాంటి దాఖలాలు లేవు. కేవలం ఏంటంటే ఇప్పుడున్న ఇష్యూని డైవర్ట్ చేయాలనే ఒక తపన, ఆలోచన తప్ప ఇంకేం లేదు. ఏ ఒక్క సర్పంచ్ని నేను వేధించడము అనేది నాకు చూపించాలి. ఎవరైతే సర్పంచులు సస్పెండ్ అయినారో అది ఒక ప్రక్రియ ద్వారా, ఒక సిస్టమేటిక్ వేలో, ప్రొసీజర్ ప్రకారము వాళ్ళు ఫ్రాడ్ చేసి ఉంటేనే సస్పెండ్ అవుతారు తప్ప ఈరోజు నేను చెప్తేనో లేకపోతే ఇంకో వ్యక్తి చెప్తేనో ఇంకో ఎవరో చెప్తేనో సస్పెన్షన్ అనేది జరగదు. ఆ ఏది జరిగినా కానీ అది ఒక సిస్టమేటిక్ వేలో ఒక ఎంక్వైరీ చేసి అంత చేసిన తర్వాతనే ఇద్దరు ఇద్దరు సర్పంచ్లను సస్పెండ్ చేయడం జరిగింది. దాంట్లో నా పాత్ర అనేది అసలు లేదు. అది ఆయన మనుషులు కాబట్టి ఆయన ఏదో బురద జల్లాలనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప దాంట్లో వాస్తవాలు లేవు.
ప్రధానంగా వచ్చి వచ్చే ఎన్నికలు టికెట్ నాకే ఇస్తారు అధిష్టానం, నేను పోటీ చేస్తా
నెక్స్ట్ ఎమ్మెల్యే టికెట్ ఆయనకే అంటున్నారు.
నేనే పోటీ చేస్తానని చెప్తున్నాను.
ఖచ్చితంగా చెప్పి అని అంటున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ కేటీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎన్నో ఎన్నో సార్లు పత్రికల ద్వారా మా మీటింగ్లలో కళాఖండిగా చెప్పడం జరిగింది. ఆ సిట్టింగ్లకే టికెట్లు అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు నా పనితీరు పట్ల ప్లస్ నా సిస్టంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ రోజు కూడా మరి తాండూరుకి నాలాంటి వాళ్ళు అవసరమనే ఉద్దేశంతోనే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో మరి ఇంత టీఆర్ఎస్ వేవ్ నడుస్తున్నప్పటికీ కూడా మరి నన్ను వాళ్ళు ఆశీర్వదించి నన్ను గెలిపించడం జరిగింది. అండ్ తాండూరు ప్రాంతంలో నేను ఎన్నో అభివృద్ధి పనులు, ఈరోజు కరోనా సంక్షోభం ఉన్నప్పటికీ కూడా మరి నేను ఎంత పని చేస్తున్నాను, ఏమేం చేస్తున్నాను అనేది తాండూరు ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలందరూ నాతో సంతోషంగా ఉండడమే కాకుండా రీసెంట్గా జరిగిన సర్వేలలో కూడా సర్వేలలో కూడా కంప్లీట్గా నాకు సపోర్ట్గా, నాకు ఫేవర్గా ఉన్నప్పుడు మరి ఆయనకు టికెట్ ఆశించడము అనేది అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతాను. నాకు అటువంటి డౌటే లేదు. పాయింట్ వన్ పర్సెంట్ కూడా నాకు ఈ టికెట్ విషయంలో డౌటే లేదు. నాదే hundred percent T R S party ticket నాదే. నాకు అధిష్టానం పూర్తి ఆశీర్వాదం నాకు మీద ఉంది. అండ్ నేను చేసే పనులతోని తాండూరు ప్రాంత ప్రజల ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎప్పటి నుంచో గత పదమూడు పదిహేను సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న పనులను కూడా నేను ఈరోజు పూర్తి చేయించినానని చెప్పి నేను ఈరోజు ఘంటారవంగా చెప్పగలుగుతాను.
అంటే పార్టీ.